హాయ్ చిల్డ్రన్, ఈరోజు మనం హల్లులతో పదాలు నేర్చుకుందాం. ఓకే, నేను ఒక్కొక్క అక్షరం పిలుస్తాను, ఆ పదాలు ఏంటో మీరు చెప్పాలి. ఓకే, నేర్చుకుందామా? తా తా. Come here. లా.
లా. ఏ.
చెప్పండి పిల్లలు, దాన్ని ఏమంటారు? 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 పా
పా.
పా.
పా. ఫస్ట్ పా. ఫస్ట్ డా. ఫస్ట్ డా. ఫస్ట్ డా. డా. ఫస్ట్ పా. ఫస్ట్ డా. వా. వా.
పిల్లలు చెప్పండి, అదేంటి? ఏంటది? రైట్.
ఏ లెటర్ అది? ఫస్ట్ పా. ఫస్ట్ డా. క. ఫస్ట్ క. ఫస్ట్ క.
పిల్లలు, ఇదే పదం? ఏం పదం? రైట్.
వా. లా.
పిల్లలు, ఈ పదం ఏంటి చెప్పండి? ఏం పదం అది? రైట్.
ఫస్ట్ డా. యా.
పిల్లలు, ఇదేంటి చెప్పండి? ఏంటిది? రైట్.
నా. నా. ఫస్ట్ డా. క. ఫస్ట్ క.
పిల్లలు, ఈ పదం ఏంటి చెప్పండి. ఏంటి ఆ పదం? రైట్.
ష, న, గ,
పిల్లలు, ఈ పదం ఏంటి చెప్పండి. ఏంటి ఆ పదం? రైట్.
జ, ల,
పిల్లలు, ఈ పదం ఏంటో చెప్పండి. ఏం పదం ఇది? రైట్.
క, ల,
పిల్లలు, ఇది ఏం పదం చెప్పండి. ఏం పదం? రైట్.
జ, త.
పిల్లలు, ఈ పదం ఏంటి చెప్పండి. ఏంటి ఆ పదం? రైట్.